ఆదర్శ్ టార్చెర్ తట్టుకోలేక ఇంట్లోంచి వెళ్లిపోతున్న కృష్ణకు ముకుందతో ఎదురొచ్చి ఆదర్శ్కు నిజం తెలిసేలా చేసిన భవాని. ఇంతకు ఏం జరిగింది? ఆదర్శ్ టార్చర్ తట్టుకోలేక ముకుంద ఇంట్లోంచి సారీ కృష్ణ ఇంట్లోంచి వెళ్లిపోవడమేంటి? మరి అసలు ఆదర్శ్ ఏం మాట్లాడాడు? మరి మురారి లేడా? మరి ముకుందతో భవానీ ఎదురొచ్చి ఆదర్శ్కి ఏం నిజం తెలిసేలా చేసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక మురారి మీద ముకుందని అంటే ముకుంద చావుకి కారకుడు అనేటటువంటి కేసు ఫైల్ చేయడంతో ఇక మురారి అయితే పోలీసులతో పాటు వెళ్లిపోవాల్సి వస్తుంది. అలా పోలీసులు మురారిని తీసుకుని వెళ్తుంటే కృష్ణ వెనకాలే పరిగెడుతూ ఉంటుంది. ఎంతలా వెళ్లినా ఉపయోగం లేకుండా పోయేసరికి కృష్ణ అక్కడే కుప్పకూలి ఏడుస్తూ ఉంటే ఆదర్శ్ మాత్రం ఎవడు తీసుకున్న గోతులో వాడే పడతాడంటే ఇదే అనేసరికి రేవతి ఆదర్శ్ వంక చూస్తూ, ఒరేయ్ నీదింత కఠినమైన మనస్సు అనుకోలేదురా, ఛీ నీలాంటి వాణ్ణా మా అక్క పెంచింది అనిపిస్తోంది అంటూ ఇక గబగబా వెళ్లి కృష్ణను లేపి లోపలికి తీసుకొస్తుంది. అలా లోపలికి తీసుకొచ్చిన తర్వాత ఇక బాధపడుతున్నటువంటి కృష్ణని ఓదార్చే ప్రయత్నం చేస్తుంది. కానీ కృష్ణ మాత్రం, ఏంటత్తయ్య నాకే పరిస్థితి, అసలేమీ అర్థం కావట్లేదు. ఆయన ముకుంద చావుకి కారణం అవ్వడం ఏంటి? ముకుంద చేసుకున్న దానికి ముకుంద చనిపోయింది, అది అది నా భర్తది తప్పు అని చెప్పి, అది కూడా నాన్ బెయిలబుల్ వారెంట్. అసలు ఇంతలా ఎవరు కేసు పెట్టారో నాకు అర్థం కావట్లేదు అంటే, హ ఇంకెవరు, నేనే. నా పెళ్ళాం చనిపోవడానికి కారణం మురారి అని చెప్పి నేనే కేసు పెట్టాను అంటాడు ఆదర్శ్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక కృష్ణ. ఏంటి నువ్వు నువ్వెళ్ళి కేసు పెట్టావా అనగానే, అవును నేనే కేసు పెట్టాను. మరి నా భార్య చనిపోయినప్పుడు నా భార్య చనిపోవటానికి కారణమైన వాడు ఇలా హాయిగా పెళ్ళాంతో తిరుగుతూ ఉంటే చూస్తూ కూర్చోనా? అలా కూర్చోకూడదు కదా, అందుకే నేనే కేసు పెట్టాను. ఇక ఇప్పుడు మురారి కూడా ఉండడు కాబట్టి ఇప్పుడుంటుంది నీకు మజా అని చెప్పి అంటాడు. ఏం మాట్లాడుతున్నావు ఆదర్శ్, అసలు నీకేం మాట్లాడుతున్నావో నీకైనా తెలుస్తోందా అంటుంది రేవతి. చూడు పిన్ని, నువ్వు ఎంత చేసినా ఎన్ని మాట్లాడినా నా దగ్గర నుంచి నీకు సమాధానం రానే రాదు. ఎందుకంటే జరగాల్సిన తప్పు జరిగిపోయింది. ముకుందని వాడు ప్రేమించి నాకు చెప్పకపోవడం ఒక తప్పు. సరే చెప్పకపోతే చెప్పకపోయాడులే, పెళ్లి చేసుకున్నాను కాబట్టి, ప్రేమించాను కాబట్టి ముకుందని మార్చుకుందాం అనుకుంటే ఆ అవకాశం ఇవ్వకుండా ఈవిడ గారిని పెళ్లి చేసుకుని ఇంటికొచ్చాడు. అదుగో అక్కడ మొదలైంది నా పెళ్ళానికి ఈగో. వీడెప్పటికీ నన్ను ఆరాధిస్తూ నాకు భగ్న ప్రేమికుడిగా కూర్చుని ఉంటాడు అనుకుంటే వీడెళ్ళి దేన్నో ప్రేమించి పెళ్లి చేసుకుని వచ్చాడు. అలా పెళ్లి చేసుకున్న వీడు ఇక నాకు ఆరాధకుడిగా ఎక్కడుంటాడు అని చెప్పి ఆవిడగారు కక్ష పెంచుకుని వీడి మీద ప్రేమను పెంచుకుని ఆ ప్రేమతో ఏవేవో చేసి మొత్తానికి ఈరోజు వెళ్ళి చనిపోయింది. మరి నా ప్రేమ పరిస్థితి ఏంటి? నేను తన్ని ప్రేమించాను కదా, మరి నా ప్రేమ చచ్చిపోయింది. వీడు మాత్రం ప్రేమగా వాళ్ళ ఆవిడతో హాయిగా రెడీ అయి హాస్పిటల్ ఓపెనింగ్లకు వెళ్తున్నాడు. నా పెళ్ళాం చచ్చిపోయిందనే బాధ ఈ ఇంట్లో ఎవరికైనా ఉందా అసలు? అందుకే ఆ బాధ తెలియాలి అంటే మురారిగాడు బయట ఉండకూడదు. అందుకే లోపల పెట్టించా. నేనే పెట్టా, నాన్ బెయిలబుల్ వారెంట్తో ఉండేలాగా మంచి మంచి సెక్షన్లు మసాలా దంచి మరీ పెట్టా అంటాడు ఆదర్శ్. ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోతారు. ఇప్పుడేముంది, ఇంకా ముందుంది కృష్ణ, బీరడి అని చెప్పని అంటాడు. ఇక కృష్ణకి భయం పట్టుకుంటుంది. రాత్రి తన గదిలో కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అందరూ నిద్రపోతూ ఉంటారు. ఇక కృష్ణ తన గది ముందు ఎవరో అటు ఇటు తిరుగుతున్నట్టు అనిపించి ఎవరు ఎవరది అని చెప్పని అంటుంది. ఆల్రెడీ మధుకర్ ఇంకా మురారి ఇద్దరూ కూడా ముకుంద కనిపించింది అన్నట్టుగా చూచాయిగా మురారి చెప్పడం, మధుకర్ అయితే నేను ముకుందని చూశాను అని చెప్పడంతో కృష్ణలో భయం మొదలవుతుంది. కొంపతీసి ముకుంద ఏంటి అని చెప్పి నిదానంగా తలుపు ఓపెన్ చేసి చూసేసరికి ఎదురుగా ఆదర్శ్ నుంచుని, హాయ్ కృష్ణ, ఏం చేస్తున్నావు ఈ టైంలో ఒక్కదానివే ఒంటరిగా? మురారితో ఉంటే బావుండేది కదా, కానీ ఏం చేస్తాం, వాడు లేడు. నేను నీకు కంపెనీ ఇస్తాను, ఇద్దరం కూర్చుని మాట్లాడుకుందాం, రాత్రంతా కబుర్లు చెప్పుకుందాం, ఉదయం లేచిన తర్వాత ఎవరికి వాళ్ళం ఎవరి గదుల్లో వాళ్ళెళ్ళి పడుకుందాం, ఇదిగోరా కూర్చో, ఈ సోఫాలో కూర్చుని కబుర్లు చెప్పుకుందాందా అని చెప్పని అంటాడు. ఆదర్శ్ ప్రవర్తనకి ఒక్కసారిగా కృష్ణ షాక్ అయిపోతుంది. ఏంటిది ఇలా మాట్లాడుతున్నావేంటి ఆదర్శ్ అనగానే, ఏ నీ మొగుడు మాత్రం నా పెళ్ళాన్ని ఆశపడొచ్చు, నా పెళ్ళాంతో ప్రేమ వ్యవహారాలు నడపొచ్చు, పెళ్ళైపోయినా సరే నా పెళ్ళాన్ని వాడి చుట్టూ తిప్పుకోవచ్చు, నేనొక మాట మాట్లాడితే తప్పు చేసిందా? వాడికిలా చెడు బుద్ధి నాకు లేదులే కృష్ణ, అందుకే నేను ఇక్కడికొచ్చి కూర్చో, ఇక్కడ కూర్చొని మాట్లాడుకుందాం అన్నాను అనగానే, నీకు నాకు మధ్యన ఏం మాటలుంటాయి ఆదర్శ్ అని చెప్పని అంటుంది. ఏముంటాయి? మీ పెళ్ళి ఎలా జరిగిందో చెప్పు, నా పెళ్లి నాకు మోసం చేసి ఎలా చేశారో చెప్తాను. ఆ తర్వాత నువ్వు ఇంట్లోకి వచ్చిన తర్వాత మురారితో నువ్వు కలిసిపోవడానికి ఏమేం చేశావో చెప్పు, అంటే ముకుందని మురారిని విడదీయడానికి ఎలా ప్లాన్స్ వేశావో చెప్పు, ఇప్పుడు శాశ్వతంగా విడదీసేశావు కదా, అలా ఆ ప్లాన్స్ అన్నిటి గురించి చెప్పు, తెల్లారిపోతుంది అని అంటాడు. నేను అలాంటివేమీ చెయ్యలేదు ఆదర్శ్, ప్లీజ్ నన్ను అపార్థం చేసుకుని నన్ను బాధ పెట్టకు ప్లీజ్ ఆదర్శ్ అంటూ ఉంటే, నిన్ను బాధ పెట్టకపోతే నా ముకుంద నా నుంచి దూరం అయిపోయిందనే బాధ నాకెలా దూరం అవుతుంది చెప్పు. నువ్వు ఏడుస్తూ ఉంటే, కుమిలి కుమిలి శోకాండాలు పెడుతుంటే అవి నా చెవులకి ఎంతో హాయిగా వినిపిస్తూ ఉంటాయి. అప్పుడు కదా నా ముకుంద లేని బాధను నేను మర్చిపోగలుగుతాను. నా ముకుందని నా ముకుందని నువ్వు నీ మొగుడే చంపేశారు అంటూ ఉంటాడు ఆదర్శ్. ఇక అలా మాట్లాడుతూ మాట్లాడుతూ కింద పడిపోయేసరికి, అంటే తాగేసి, వెంటనే కృష్ణ అలా తీసుకెళ్లి సోఫాలో పడుకోబెట్టి తన గదిలోకి వెళ్లి గట్టిగా తలుపులు బిగించుకుంటుంది. ఇక ఉదయాన్నే లేచి కృష్ణ అందరూ లేవకముందే దేవుడి పూజ చేసేసి తన బట్టల సూట్కేస్తో కిందికొస్తుంది. అమ్మ కృష్ణ, ఏంటి నిర్ణయం? అక్క లేనప్పుడు అనవసరంగా నువ్వు తొందరపడకు అంటూ ఉంటుంది రేవతి. అవన్నీ ఆలోచించుకుంటూ కూర్చుంటే ఇక్కడ పరిస్థితులు చేజారిపోతాయి అత్తయ్య అని అంటూ ఇక కృష్ణ బయలుదేరిపోతుంది. అలా ఇంట్లోంచి బయటకొచ్చేసరికి ఎదురుగా భవానీ ఎవరో ఒక అమ్మాయితో లోపలికి అంటే కార్ దిగి వస్తూ ఉంటుంది. ఇక అలా చూసి అత్తయ్య అంటూ గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇక భవానీని హత్తుకుని ఏడుస్తూ ఉంటే, ఏమైంది, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు? నేనున్నాను కదా, నేను చెప్పిన మాట నువ్వు వినలేదు, నువ్వు నాకు ఎదిరించి మరీ ఏదో చేద్దామనుకున్నావు, చివరికి నువ్వే ఇరుక్కున్నావు అని అంటూ నడు అని అంటుంది ఆ పక్కనున్న అమ్మాయిని. ఇక తన్ని తీసుకొస్తూ ఉంటే ఆదర్శ్ అలా చూస్తూ, మమ్మీ ఎవరు తిను, అయినా వెళ్లేదాన్ని వెళ్ళనివ్వకుండా నువ్వెందుకు ఆపావమ్మా అంటూ ఉంటే, తాగుబోతులా మారిన కొడుకుని చూసి అసలు నిజం బయట పెట్టాలని చెప్పి వచ్చాను అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అది కాదమ్మా, కృష్ణ ఇక్కడ ఉండకూడదు, కృష్ణ వల్లే ముకుంద చనిపోయింది అని అంటూ ఉంటే, ముకుంద చనిపోలేదు, ఇదిగో ముకుంద అంటుంది. చెప్పవే, నిజం చెప్పు, లేదంటే ఒక్కసారిగా ఒక్క తూటాన్ని తలలోకి పేల్చానంటే అంతే సంగతులు అంటుంది ఇక భవాని. ఏంటి ఎవరినో తీసుకొచ్చి ముకుందంటావు అని చెప్పని అనగానే, ఇవిగో డిఎన్ఏ రిపోర్ట్స్, ఇవిగో అక్కడ రైలు కింద పడి చనిపోయింది ముకుంద కాదు అనే రిపోర్ట్స్, ఇదిగో ఇది ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుని ముఖం మార్చుకున్న రిపోర్ట్స్ అని చెప్పి అన్ని ఆదర్శ్ ముఖాన కొడుతుంది. ఒక్కసారిగా ఆదర్శ్ తాగిన మత్తులోంచి బయటకొచ్చి, అమ్మా ఏం మాట్లాడుతున్నావంటే, అవును ఇది వేరే అమ్మాయిని చక్కగా దీన్ని చీర జాకెట్టు వేసి తీసుకెళ్లి ముఖం మొత్తం ఛిద్రమైపోయేలాగా ట్రైన్ కింద పడేసి ఆ శవాన్ని దీని శవమే అన్నట్టు నమ్మించి చాలా జాగ్రత్తగా పగడ్బందీ ప్లాన్ చేసి దీనన్నకున్న చావు తెలివితేటలన్నీ ఉపయోగించి మొత్తానికి మనందరినీ నమ్మించింది. ఆ తర్వాత మురారికి ఇంకా ఇదిగో ఈ మధుకర్కి కనిపిస్తూ చచ్చిపోయింది, దెయ్యమయ్యింది అని నమ్మించింది.
ఇప్పుడేమో చక్కగా ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుని ఈ ఇంట్లో అడుగుపెట్టి ఎలా అయినా ఇక్కడ పాగా వేసి కృష్ణని మురారిని విడదీసి అది మురారిని పెళ్లి చేసుకుందామని ప్లాన్ చేసింది. ఇది ప్లాస్టిక్ సర్జరీకి ఎక్కడికైతే వెళ్ళిందో వాళ్ళు నాకు ఫోన్ చేసి విషయం చెప్పారు. చెయ్యండి, చేశాక దాని ముఖం నాకు పంపండి అని చెప్పాను. ఇదిగో ఇక్కడ ఇలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయని తెలిసే దాన్ని తీసుకొచ్చాను అనగానే ఆదర్శ్ కృష్ణ వంక చూస్తూ, కృష్ణ అంటే దయచేసి నాతో మాట్లాడకు ఆదర్శ్ అని చెప్పేసి, అత్తయ్య వెళ్తున్నాను అనగానే, నువ్వెక్కడికి వెళ్తావే, మురారి వచ్చే వరకు నువ్వు ఇక్కడే ఉండు, వచ్చాక అప్పుడు ఆలోచిస్తాను అంటుంది. ఆదర్శ్ అమ్మా నన్ను క్షమించు, నేను బయలుదేరిపోతున్నాను అని అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి.